ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిరణ్. ఈరోజు ముఖ్యాంశాలు. ఏలూరు జిల్లా ద్వారకాతిరుమలలో అంబరాన్నంటిన సంక్రాంతి సంబరాలు. ఈ సంబరాలకి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు హాజరవడం జరిగింది. ద్వారకాతిరుమలలో మండల స్థాయి ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక వ్యవసాయ మార్కెట్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు విచ్చేయగా న్యాయ నిర్ణేతగా మాజీ జడ్పీటీసీ శ్రీమతి రమణి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి కూటమి సభ్యులు హాజరవటం జరిగింది. ఈ కార్యక్రమానికి ఊహించని దానికంటే ఎక్కువ మంది మహిళలు ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. మండలంలోని దాదాపు అన్ని గ్రామాల నుండి మహిళలు రావడం జరిగింది. వారందరూ చాలా సంతోషంగా ఈ పోటీలో పాల్గొన్నారు. అదేవిధంగా చాలా మంది మహిళలు వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరిచారు. మునుపెప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చూడలేదని, కూటమి ప్రభుత్వం వచ్చాక ఇలాంటివి పెట్టారని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారికి ధన్యవాదాలు తెలిపి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరిపించాలని వాళ్ళు కోరడం జరిగింది.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క ముగ్గుల పోటీని నిర్వహించి ఈ యొక్క మహిళలకు ఇచ్చినటువంటి ఆనందాన్ని బట్టి మేము చాలా సంతోషిస్తున్నామండి. ఈ యొక్క ముగ్గుల పోటీకి ఫస్ట్ ప్రైజ్ గా గోల్డ్ కాయిన్ ఇస్తున్నారండి. సెకండ్ ప్రైజ్ వచ్చేసి సిల్వర్ ఇస్తున్నారండి. థర్డ్ ప్రైజ్ వచ్చేసి శారీస్ ఇస్తున్నారండి. ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ లో పాల్గొనడానికి చాలా ఆనందంతో వచ్చి పాల్గొనడం జరిగిందండి. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇది వరకు ఎప్పుడు కూడా ఇటువంటి ప్రోగ్రాంలు ఎవరు కండక్ట్ చేయలేదండి. ఇప్పుడు కండక్ట్ చేయబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. మరెన్నో ఇటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి స్త్రీలందరినీ ముందుకు నడిపించాలని ఆ అందరి తరపున మద్దిపాటి మద్దిపాటి వెంకటరాజు గారిని కోరుకుంటూ ఎమ్మెల్యే సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు మాట్లాడుతూ తాను మహిళా పక్షపాతులని, వాళ్ళ మానసిక ఉల్లాసానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో అవసరమన్నారు.
ఎందుకంటే నాకు ముగ్గురు అక్కలు, ఇద్దరు కూతుళ్ళు, మాదో లేడీస్ హాస్టల్లా ఉంటుంది, నేను తప్ప. అంటే నా మొదటి నుంచి కోరిక ఏంటంటే, మహిళలు అంటే నేను బలంగా ఏం నమ్ముతానంటే, ఒక కుటుంబంలో తల్లి గనక ఒక దీక్షతో పనిచేస్తే ఆ కుటుంబం చాలా గొప్పగా వెలుగుతుంది. నేను ఈరోజు ఈ స్థాయి కంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఒక ఉన్నత స్థాయికి వెళ్ళగలిగాను. ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాను. చదువుకోవడానికి ఫీజులు కట్టడానికి కూడా ఇబ్బందులు పడి, పుస్తకాలు కొనుక్కోవడానికి ఇబ్బంది పడి సెకండ్ హ్యాండ్ బుక్స్లు కొనుక్కునేవాడిని. ఆ స్థాయి నుంచి నెలకు రెండు లక్షల జీతం వచ్చేంత సాఫ్ట్వేర్ ఉద్యోగ స్థాయికి వెళ్ళడం కానీ, ఈరోజు ఒక ఎమ్మెల్యేగా మీ ముందు ఉండడం కానీ, ఇవన్నీ కూడా నా ఎదుగుదలలో నా తల్లి పాత్ర కీలకం.
అలాగే నా పిల్లల విషయంలో కూడా అంతే. ఎనిమిదేళ్లుగా అన్నీ వదిలేసి రాజకీయం తిరుగుతుంటే నా భార్య తను ఉద్యోగం చూసుకుంటూ, ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటూ, వాళ్ళకి అన్నీ చూసుకుంటూ పాపం సంసారం తీసుకెళ్తాం. కాబట్టి మహిళలు బలోపేతం అవ్వాలనేది నా సంకల్పం.
చివరిలో ప్రైమ్ నైన్ ఇయర్ క్యాలెండర్ను ప్రారంభించడం కూడా జరిగింది.